Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో నేడు జరిగిన కేబినెట్ మీటింగ్లో జూలై 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్ పంపిణీపై అలాగే వాలంటీర్ల వ్యవస్థపై సంచలన ప్రకటన విడుదల కావటం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలియజేయడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ పంపిణీపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాన్ని ప్రకటించడం జరిగింది. ఇకపై ప్రతి నెల 1వ తేదీన సచివాలయ సిబ్బంది ద్వారా, అంటే సచివాలయంలో ఉండే సెక్రటరీస్ ద్వారా నేరుగా ఇంటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తారని మంత్రి పార్థసారథి వెల్లడించారు. గతంలో పెన్షన్ పంపిణీ వాలంటీర్ల ద్వారా చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇకపైన సచివాలయ సిబ్బంది చేస్తారని ఆయన ప్రకటించడం జరిగింది. ఎన్నికలకు ఉన్న సమయంలో ఈ పెన్షన్ కానుక డబ్బులని పాక్షికంగా లబ్ధిదారుల యొక్క బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరిగింది. అయితే జూలై 1 నుంచి సచివాలయ సిబ్బంది నేరుగా ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేస్తారని ప్రకటించడం జరిగింది. మరి వాలంటీర్ల పరిస్థితి ఏమిటి అని అడిగిన ప్రశ్నకు ఆయన క్లారిటీ ఇవ్వలేదు. వారు కూడా సిబ్బందితో పాటు పనిచేస్తారేమో అని అన్నారు. ఈ నేపథ్యంలో వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తారా కొనసాగించరా అనే దానిపైన క్లారిటీ అనేది రావటం జరగలేదు. కానీ జూలై 1వ తేదీన పెరిగిన పెన్షన్ పంపిణీ అనేది సచివాలయంలోని సెక్రటరీ ద్వారా పంపిణీ చేస్తారని, సిబ్బంది తప్పనిసరిగా ప్రతి ఇంటికి 1వ తేదీ సాయంత్రానికి పెన్షన్ పంపిణీ చేయాలని వెల్లడించారు. మరి వాలంటీర్లకు వేరే విధులు ఇస్తారా లేక వాళ్ళు ఏ విధంగా సిబ్బందికి సహకరిస్తారా అనేది తెలియాల్సి ఉంది. గతంలో ఇస్తున్న 3000 పెన్షన్ను ప్రస్తుతం 4000కు రాష్ట్ర ప్రభుత్వం పెంచిన విషయం తెలిసిందే. ఈ పెంచిన పెన్షన్ను ఏప్రిల్ నెల నుంచి అమలైన నేపథ్యంలో జూలై 1వ తేదీన 7000 రూపాయల పెన్షన్ని ఆంధ్రప్రదేశ్ టీడీపీ ప్రభుత్వం జూలై 1వ తేదీన 7000 రూపాయల పెన్షన్ని అందించనున్నారు. ఆ తరువాత నెల నుంచి ప్రతి నెల 4000 రూపాయల పెన్షను అర్హులకి అందనుంది. దివ్యాంగులకు 6000 రూపాయల పెన్షన్కి పెంచడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 65 లక్షల మంది పెన్షన్దారులకి పెరిగిన పెన్షన్ అనేది జూలై 1 నుంచి ఎన్టీఆర్ పెన్షన్ కానుకగా అందనుంది.